అందరికీ వందనాలండి. ఒక చిన్న మాట మీతో పంచుకోవడానికి ఇలా వీడియో రూపంలో మీ ముందుకి రావాల్సి వచ్చింది. అయితే ప్రియులారా గమనించండి, ఈ లోకానికి మనల్ని మనం కనబరుచుకోవడానికి, లోకంలో గుర్తింపు తెచ్చుకోవడానికి, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడానికి మనం ఆరాటపడుతున్నాం, ప్రయాసపడుతున్నామంటే మనం ఇంకనూ క్రీస్తుని ధరించుకోలేదని అర్థం ప్రియులారా. ఎందుకంటే గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27వ వచనంలో క్రీస్తులోనికి బాప్తిజం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకుని ఉన్నారు అని రాయబడి ఉన్నది. ఈ వాక్యాన్ని బట్టి మనం ఆలోచిస్తే ప్రియులారా, బాప్తిజం పొందిన మనందరం కూడా క్రీస్తుని ధరించుకుని ఉన్నామంట. క్రీస్తుని కనుక మనం ధరించుకుంటే మన ద్వారా ఈ లోకానికి క్రీస్తుని కనపరచగలం, క్రీస్తునే చూపించగలం. ఆటోమేటిక్గా ఈ లోకానికి మనం క్రీస్తునే చాటింపు చేయగలం. ఇప్పుడు చూడండి ప్రియులారా, నేను ఈ బ్లూ కలర్ టీషర్ట్ వేసుకున్నాను. ఇది మీకు చూడడానికి బ్లూ కలర్ టీషర్ట్గానే కనబడుతుంది. ఎందుకంటే నేను బ్లూ కలర్ వేసుకున్నాను కాబట్టి అది మీకు అలానే కనబడుతుంది. అంతేగాని నేను బ్లూ కలర్ వేసుకున్నా కానీ నీకు వేరే ఏ రెడ్, ఎల్లో, గ్రీన్ అలా వేరే ఏ రంగు కూడా మీకు కనబడదు. అలానే ప్రియులారా, మనం క్రీస్తుని కనుక ధరించుకుంటే ఈ లోకానికి క్రీస్తుని మనం చూపించగలము. సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలో ఇంకో వాక్యం ఏం సెలవిస్తుందంటే, మనుషులు మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ అని రాయబడినది ప్రియులారా. దేవుని వాక్యం నిరర్థకం కాదు కాబట్టి అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి అందరం కూడా ఆలోచించుకుందాం ప్రియులారా. ఈ లోకంలో మనం మెప్పు కోరుకుంటున్నామంటే, ఘనత తెచ్చుకోవాలని కోరుకుంటున్నామంటే, లేక గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటున్నామంటే, ఈ లోకంలో మరి మనం అనుచరులను పెంచుకోవాలని, ఇంకా అభిమానాలను కలిగి ఉండాలని మన ఆలోచనలు కలిగి ఉన్నామంటే ప్రియులారా, మనం ఖచ్చితంగా శ్రమను కొని తెచ్చుకుంటున్నామని అర్థం. అయితే ఇది ఎప్పుడు పోతుందంటే మనం క్రీస్తుని ధరించుకొని ఉన్నప్పుడే ఇది పోతుంది. కాబట్టి ప్రియులారా, దయచేసి అందరం కూడా గమనించుకుందాం, మనల్ని మనం సరి చేసుకుందాం. అయితే ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో ఆయన గుణాతిశయాన్ని ప్రచురం చేయడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడని అక్కడ రాయబడి ఉన్నది. అయితే గమనించండి, మనల్ని దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడంటే ఆయన గుణాతిశయాన్ని ఈ లోకానికి మనం ప్రకటించాలి. అందుకని దేవుడు మనల్ని ఏర్పరచుకుంటే మనమేమో ఆయన అడ్డు పెట్టుకొని, ఆయన వాక్యాన్ని అడ్డు పెట్టుకొని మనల్ని మనం ఈ లోకానికి చూపించుకుంటున్నాం, కనపరుచుకుంటున్నాం. ఇది ఆలోచించుకుందాం ప్రియులారా. దేవుడేమో మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడంటే ఆయనను మన ద్వారా కనపరచుకోవడానికి, ఆయన మన ద్వారా మహిమ పొందడానికి అని యెషయా గ్రంథంలో ఉంది. కాబట్టి ఆలోచించుకుందాం, దేవుని వాక్యానికి లోబడదాం. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.